నేను పది కేజీలు తగ్గాను. ఈ ఫుడ్ తినేనండి. అసలు ఈ ఫుడ్ అనేది ఎలా చేసుకోవాలి? ఏంటి? ఈ ఫుడ్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడైతే మన ఛానల్‌లోకి వెళ్ళిపోదాం. Welcome to my channel. నేను మీ విన్నీని. ఫస్ట్ అయితే బ్రేక్‌ఫాస్ట్ అనేది హెవీగా చేయాలి. ఇంకోటి ఏంటి అంటే మనకి ఆకలి అనేది తీరాలి. అలాగే ఫుల్ న్యూట్రిషన్స్‌గా ఉండాలన్నమాట. అంటే ప్రోటీన్ ఎక్కువ ఉండాలి మనకి. ఎక్కువ కార్బ్స్ అనేది మనం తీసుకోకూడదు. అలా కార్బ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇన్సులిన్ అనేది పైకి రెడ్యూస్ అయిపోయి మనకి ఏంటి అంటే గ్లూకోజ్ లెవెల్స్ అనేది పెరిగిపోతాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మనకి త్వరగా అరిగిపోయి మళ్ళీ త్వరగా ఆకలి అనేది వేస్తుంది. దానివల్ల ఏంటి అంటే మనం నెక్స్ట్ మీల్ అంటే లంచ్ ప్లేట్ వచ్చేసి హెవీగా తీసేసుకుంటాము. అలాంటప్పుడే మన వెయిట్ అనేది గెయిన్ ఎక్కువ అయిపోతాం అన్నమాట. అలా కాకుండా మార్నింగ్ అనేది హై ప్రోటీన్ది మనం ఏదైనా మీల్ తీసుకుని బ్రేక్‌ఫాస్ట్ అనేది మంచిగా చేస్తే మనకు ఆఫ్టర్‌నూన్‌కి అంత ఆకలి అనిపించదు. ఇక్కడ నేను చూపించేది ఏంటి అంటే ఒక రెండు కోడిగుడ్లు తీసుకొని అందులోకి ఉప్పు ఇంకా మిరియాల పొడిని కూడా వేసుకొని బాగా గిలకొట్టేసేసుకొని ఇందులోకి పాలకూరనైతే నేను ఇక్కడ సన్నగా కట్ చేసేసుకొని ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ పాలకూరను కూడా వేసేసుకోవాలి. ఈ పాలకూరని వేసేసుకొని మనం దీనిని దోసలా కానీ స్క్రాంబుల్ ఎగ్‌లా కానీ వేసుకొని మనం తినేయడమేనండి. ఇలా మనకి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అనేది ఫుల్ న్యూట్రిషన్స్ ఉండాలి. ఇంకా హై ప్రోటీన్‌తో ఉండాలన్నమాట. ఎగ్స్ మనకి చాలా అంటే చాలా ప్రోటీన్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి అసలు ఆకలి అనేది వెయ్యదు. ఇలా ఎప్పుడైతే మనం మీల్‌ననేది డిజైన్ చేసుకొని మనం వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేస్తామో అప్పుడు మనకి చేసే ప్రతీది కూడా మనకి బోరింగ్ అనిపించదనమాట. ఏంటి అంటే ఏదైనా మనం డైట్ అనేది చేసుకునేటప్పుడు స్ట్రిక్ట్‌గా చేసేసి అది తినకూడదు, ఇది తినకూడదు అని చెప్పేసేసుకొని సడన్‌గా డైట్ అనేది నాలుగు రోజులు చేస్తాం, వారం చేస్తాం, తర్వాత ఆపేస్తాము. అలా చేయడం వల్ల ఏంటి అంటే కంటిన్యూషన్ అనేది చేయలేమన్నమాట. దానివల్ల మనం వెయిట్ లాస్ అవ్వము, ఇంకా వెయిట్ గెయిన్ అనేది అవుతూ ఉంటాము. అలా కాకుండా ఉండాలి అంటే చిన్న చిన్న మార్పులే చేసుకోవాలి మన లైఫ్ స్టైల్‌లో. ఇలాంటి చిన్న చిన్న మార్పులు అనేది చాలా సింపుల్ వేసేనండి. ఇప్పుడు దోశ తింటున్నాం అనుకోండి మనం, ఆ దోశలో ఏంటంటే ఫుల్ ప్రోటీన్ ఉండేలా చూసుకోవాలి. లేదు అంటే కార్బ్స్ అనేది తగ్గించుకొని తినాలి. ఇడ్లీ అయినా అంతే. అలాంటి రెసిపీస్ మన ఛానల్లో చాలానే పెట్టాను. మనకి మన కోసం అని థైరాయిడ్ ఇంకా పీసీఓడి నార్మల్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు చాలామంది అయితే మెసేజ్ చేశారు. వాళ్ళందరి కోసం అంటే మీకోసం, ఇది నీకోసమే ఈ వీడియో. నువ్వు చూసి నీ లైఫ్ స్టైల్ నువ్వు మార్చుకొని సెల్ఫ్ లవ్‌ని పెంచుకొని, ఎవరో వచ్చి మనకి మోటివేషన్ అనేది ఇవ్వరు. మనకి మనమే ఇచ్చుకొని పది మందికి చెప్పేలా మనం కనిపించాలి. మనం పది మందితో ఎన్నో మందితో మాటలు అనిపించుకొని ఉంటాం. ఆ మాటలన్నీ గుర్తెచ్చుకొని నువ్వే స్ట్రాంగ్‌గా బిల్డ్ చేసుకోవాలి. నీకొచ్చేసి ఎవరో ఏదో చెప్తారు, దానికోసమని వెయిట్ చేయడం చాలా రాంగ్ అనమాట. మనల్ని మనమే లవ్ చేయకపోతే పక్కన వాళ్ళు అస్సలు చూడరు, అసలు కేర్ అనేది చెయ్యరనమాట. ఇలాగా మనల్ని మనం మనమే మోటివేట్ చేసుకొని మన ఫుడ్‌లోని మన చేంజెస్ అనేది తెచ్చుకొని మనం అనేది ఒక్కొక్క మార్పుని తెచ్చుకుంటే మనలో చాలా అంటే చాలా మంచి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తాయి. ఎగ్జాంపుల్ నేనే. ఫస్ట్‌లో వచ్చేసి నేను కూడా అంత లావుండేదాన్ని కాదు. కానీ తర్వాత నేను చాలా లావైపోయాను. నాకే తెలియలేదు. ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ అలాగే ఉన్నాను. ఆ లావయిపోయిన తర్వాత ఇంకా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోయినాయనమాట. అసలు ఎందుకొచ్చినాయి కూడా నాకు తెలీదు. ఏంటి అంటే వెయిట్ గెయిన్ వల్లే. ఎవరికి ఎక్కడికెళ్ళినా సరే వెయిట్ లాస్ అవ్వాలి. మీరు వెయిట్ చాలా ఓవర్ వెయిట్ ఉన్నారు అనేవాళ్ళు. కనీసం మనం ఏదైనా షాపింగ్‌కి వెళ్ళేసి ఏదైనా డ్రెస్ చూసి అది నాకు నచ్చింది వేసుకుందామని మనం అనుకున్నా సరే అక్కడ ఏమనిపిస్తది తెలుసా? మనం వేసుకోవాలని అనుకున్నా సరే ఎదుటి వాళ్ళు మొహం ముందే చెప్తారు. మేడం మీ సైజ్ లేదు. లేకపోతే మేడం మీకు ఇట్లా పలానా డబుల్ ఎక్స్‌ఎల్ పలానా ఇదే పడతది మేడం. ఈ ఈ సైజే మీకిది లేదు. ఇది పట్టదు అని మొహం ముందే చెప్తున్నప్పుడు చాలా ఇన్సల్టింగ్‌గా ఉంటుంది గదా! నేను కూడా ఫేస్ చేశాను. అలాంటి ఫేస్ చేసి చాలా వరకు నేను ఇంట్లోనే ఉండిపోయాననమాట. అలా ఇంట్లోనే ఉండిపోయి ఫోటోస్ దిగేదాన్ని కాదు. ఫంక్షన్స్‌కి వెళ్ళేదాన్ని కాదు. అస్స ఎందులో కూడా యాక్టివ్‌గా ఉండేదాన్ని కాదు. నన్ను నా నాకు నేనే ఏంటంటే సెల్ఫ్‌గా నేను లాక్ చేసేసుకున్నాననమాట. నాకు నేనే ఇంట్లోనే, ఇంట్లోనే, ఇంట్లోనే ఉండిపోయి ఎటు ఎళ్ళేదాన్ని కాదు. అలా ఉన్న నేను సడెన్‌గా ఒక పద్నాలుగు కేజీలయితే తగ్గాను. అది స్ట్రిక్ట్‌గా డైట్ చేశాను. నా లైఫ్ స్టైల్‌లో మార్పులు చేసుకున్నా. ఎందుకు తగ్గలేను? అసలు అందరికీ అవుతుంది. నా వల్ల ఎందుకు కావట్లేదు అని చెప్పేసైతే నేనైతే నా లైఫ్ స్టైల్ అనేది మార్చుకున్నాను. ఇలానేనండి. ఒకరోజు మన ఫుడ్ స్టైల్ అనేది మనం మార్చుకోగలిగి దాన్ని మనం లైఫ్ లాంగ్ మెయింటైన్ చేస్తే ఒకళ్ళకి తల వంచాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడు ఇ మరొక రెసిపీ ఉంది గదా! సూప్ అయితే దాని రెసిపీ చెప్తాను చూడండి. ఇది గ్రీన్ పీస్ సూప్ అనమాట. ఈ సూప్ వచ్చేసేసి పెసరపప్పు ఇంకా గ్రీన్ పీస్ వేసుకుంటాము. మీకు పెసరపప్పు కనుక పడకపోతే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. అంతకు మించి హెవీగా అయితే వేసుకోవద్దు. చాలామందికి నాకు పెసరపప్పు పడదు సిస్టర్ అని చెప్తున్నారు. వాళ్ళు మెసేజ్‌లు చేసేటప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపిస్తా ఉంటది. ఇంత ఉండి కూడా మనం ఏది తినలేకపోతున్నాము అంటే ఏంటి? మన హెల్త్ ఇష్యూసేనండి. దాంట్లో కొంచెం కొంచెం మార్పులు చేసుకోవాలి. ఇందులోకి ఆనియను, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇంకా సాల్ట్‌ని కూడా వేసుకొని దీంట్లోకి తగిన వాటర్ పోసేసుకొని బాయిల్ చేసేసుకోవడమే. ఇలా బాయిల్ చేసుకునే మధ్యలో మీకు ఇంకా రెండు మంచి మాటలైతే చెప్తాను. ఇప్పుడు నిన్నెవరైనా సరే ఏదైనా అన్నారు అనుకోండి, అననివ్వండి. ఎన్ని రోజులంటారో అననివ్వండి. కానీ వాళ్ళకనేది మనం ఏంటనేది ప్రూవ్ చేసి చూపిస్తేనే కదా! మనం ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళేదో అనుకున్నారని ఏడవడం ఇలాంటివి చేయొద్దు. ఎందుకంటే దానివల్ల ఏంటంటే మన స్ట్రాంగ్‌నెస్ అనేది పోతుంది. నేను కూడా ఏడ్చాను చాలా సార్లు. చాలా బాధ అనిపిస్తది. నాకు కూడా తెలుసు. కానీ మీకోసం నేనున్నాను. మంచి మంచి రెసిపీస్, మంచి మంచి డైట్ ప్లాన్స్ అనేది నేను పెడతాను. నా వీడియోస్ చూసి కొంతమంది తగ్గుతున్నారు, యూజ్‌ఫుల్ అవుతుంది అని చెప్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకోసమేనండి వీడియోస్. మీరే చూడి ఇలాంటి వీడియోస్ అన్నీ చెప్పడానికి చాలామంది మనీ తీసుకుంటారు. నేను అలా చేసి, చేసి, చేసి ఇలా ఉన్నాననమాట. నాలా ఎవరు సఫర్ అవ్వకూడదని మీకోసం నేను చాలా చేస్తున్నాను. మీరు జస్ట్ ఫుడ్ అనేది ఎలా చూపిస్తున్నానో అలానే చేసుకొని తినండి. ఎందుకు రాదో రిజల్ట్ నేను కూడా చూస్తాను. ఇంకా ఉడకపెట్టేసేసుకున్నాం కదా! బాయిల్ చేసేసుకున్న దాన్ని కూడా చల్లార్చేసేసుకొని దీంట్లో మిక్సీ జార్‌లో వేసుకొని దాంట్లోకి కొంచెం జీలకర్ర, ఇంకా వచ్చేసి పెప్పర్ అనమాట. ఈ పెప్పర్‌ని కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవడమే. ఈ మిక్సీ పట్టేసిన దాన్ని ఇందాక ఉడకపెట్టుకున్న బౌల్ ఉంటుంది కదా! దాంట్లోకైతే ట్రాన్స్‌ఫర్ కొట్టేసుకొని, ఈ ట్రాన్స్‌ఫర్ చేసేసిన దాంట్లో మీకు ఇలాగే చిక్కగా ఉంటది. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మీకు ఎంత కావాలో అంత వాటర్ అనేది వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా బాయిల్ అయిపోవాలి. బాయిల్ అయిపోయిన తర్వాత దీన్నైతే ఒక బౌల్‌లోకి అనేది తీసుకోవాలి. ఈ బౌల్‌లోకి తీసుకున్న తర్వాత మీరు ఏంటి అంటే మీకు ఆకలి అనిపిస్తే ఏదైనా ఫ్రూట్ అనేది తీసుకోండి. లేదంటే ఒక రెండు డేట్స్ అలాంటివి తీసుకోండి. హెవీగా ఏది తీసుకోవద్దు. ఈవినింగ్ నైట్ డిన్నర్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ తినాలన్నమాట. నాకైతే ఈ సూప్ తాగితేనే చాలా అంటే చాలా ఆకలి రిలీఫ్ అయిపోయింది. ఫుల్ అయిపోయిందనమాట పొట్ట అనేది. నేను ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను అంటే ఆకలి అనిపిస్తుందని, బట్ నాకు ఫ్రూట్స్ అయితే తినాలని అయితే అనిపించలేదు. ఈ సూప్‌తోనే నాకు కడుపు అయితే ఫుల్‌గా నిండిపోయిందనమాట. నాకు మధ్యలో అయితే ఆకలి అనేది వెయ్యదు. ఫస్ట్ ఒక టూ డేస్ మనకి కొంచెం క్రేవింగ్, తలనొప్పి అలానే ఉంటది. ఒక ట్వంటీ డేస్, వన్ వీక్ అనేది నార్మల్ అండి. డైట్ ఎవ్వరు స్టార్ట్ చేసినా ఫస్ట్ అలానే ఉంటది. కానీ కంటిన్యూ చేస్తే ఎవరికైనా సరే అది అలవాటైపోద్దనమాట. ఇలాగే మంచి మంచి డైట్స్ అనేది చేసుకుంటూ మన లైఫ్ స్టైల్ అనేది మనం మార్చుకొని మంచిగా ఉంటే చాలా హెల్తీగా ఉంటాం. అనారోగ్యం అనేది అసలు మన దగ్గరికే రాదండి. లావుగా అవ్వడం వల్ల మనకి చాలా అనేది అనారోగ్యాలే వస్తాయి. హెల్త్ ఇష్యూసే వస్తాయి. అలాగే నేను చాలామంది నాకు మెసేజ్ చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. సిస్టర్ మాకు ఇలా ఉంది, సిస్టర్ మాకు అలా ఉంది అని చెప్తుంటే, వాళ్ళందరూ మళ్ళీ తర్వాత సిస్టర్ మీరు రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టండి, మేము ఫాలో అవుతున్నాం అని చెప్తుంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. డెఫినెట్‌లీ నేను ప్రతిదీ షేర్ చేస్తాను. ప్రతి మీల్ అనేది కూడా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తూ మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you. Bye.